ఏంది మీకు? పేదలకు ఇల్లు ఇయ్యాలని ఆలోచన లేదు. ఇలా ఫోటో మీద పెట్టుకుంటారా? ఏమైంది రేషన్ కార్డు మీద ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పెడితే తప్పేముంది అంటున్నా నేను. మీకున్న ఇబ్బంది ఏంది? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, పైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పెడితే తప్పైంది, ఇబ్బంది మీకు వచ్చిన నొప్పైంది, అంత ఇబ్బంది ఏంది మీకు? అంత పట్టిపోయింది మీకు? పేదలకు ఇల్లు ఇయ్యాలని ఆలోచన లేదు మీకు, పేరు కోసం పట్టింపు మీకు. కేంద్ర ప్రభుత్వం పేరు రావద్దు, ప్రధానమంత్రి గారి పేరు రావద్దు, దొబ్బిపోవాలన్నీ దొబ్బిపోడు దొబ్బిపోవడే, కానీ పేరు మాత్రం మీకు ఉండాలి, మాకు ఉండద్దు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, పేద ప్రజల సంక్షేమ పథకాలు ఎక్కడ ఆపము, ఆపే ప్రసక్తి లేదు. పేదలకు ఎక్కడ అన్యాయం జరగము, జరగనీయము. ఇటువంటి సంక్షేమ ఇండ్ల విషయంలో కానీ, గరీబ్ కళ్యాణ్ అనే విషయంలో కానీ నేరుగా నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా లబ్ధిదారులకే చెందే విధంగా ఉండే అవకాశాలను చూస్తున్నాం మేము. అటువంటి అవకాశం మాకు ఇస్తే నష్టం మీకే, మీ ప్రభుత్వానికే నష్టము. మిమ్మల్ని ఎవ్వరు కూడా ప్రజలు మీ పథకాన్ని స్వాగతించారు. మీరు ఇచ్చే స్కీమ్ ఏది? ఇంకా ఆరోగ్యాల గురించి మాట్లాడమంటే అవి పక్కకు పెట్టి మీరు ట్వంటీ సిక్స్ జనవరి రోజు నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. కొండ నవ్వి ఎలకలు కూడా పట్టలే మీరు. ఒక్క ఒక్క మండలంలో ఒక్క గ్రామం అట. ఏమైనా పైలట్ ప్రాజెక్ట్ అది ఏమన్నా? మీరు ఏమన్నారు ఎలక్షన్ ముందు? ఏమన్నారు? రెండు వేల ఐదు వందల రూపాయలు అందరికీ ఇస్తున్నారు. ఎంతమందికి ఇచ్చారు? సరే, నిన్న మీరు చెప్పింది రేషన్ కార్డు లబ్ధిదారులు అందరికీ ఇస్తున్నారు అంటే ఒక మండలంలో ఒక ఒక గ్రామంలోనే లబ్ధిదారులారా, అర్హులున్నారా? ఒక మండలంలో ఒకటే గ్రామంలో రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఒకటే గ్రామంలో రైతు భరోసా కావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఒకటే గ్రామంలో కౌలు రైతులు ఉన్నారా?
కాంగ్రెస్ కార్యకర్తలకే.
ఇదేం ఇదేం ఇది ఇది ఎక్కడ పద్ధతి అంటే ఆ మండలంలో మిగతా గ్రామాలందరూ ప్రజలు ఓట్లేదా మీకు? ఒకటే గ్రామంలో ఓట్లు ఇచ్చినా మీకు? కానీ ఇచ్చే యోచనలో ప్రభుత్వం లేదు. ఇద్దామన్నా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఉన్న పైసలు కాబట్టి ఢిల్లీలో తాక ఢిల్లీలో కప్పం కడుతున్నారు, పొట్టు పొట్టు దోచుకుంటున్నారు. ఇది పెద్ద ఫోర్టీన్ పర్సెంట్ సర్కార్. మళ్ళీ చెప్తున్నది, కుటుంబ సభ్యులను కూడా ఈ అవినీతిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కాబట్టి ట్వంటీ సిక్స్త్ జనవరి కోసం ప్రజలు ఎదురు చూశారు. అరే ప్రభుత్వం రేషన్ కార్డు ఇస్తుంది కావచ్చు, రైతు భరోసా పైన రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తుంది కావచ్చు, కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది కావచ్చు, ఇంటింటికి రేషన్ కార్డు ఇస్తారు కావచ్చు అని ప్రజలందరూ ఎదురు చూస్తే మీరు ఒక్క మండలంలో ఒక్క గ్రామానికి ఒక్క గ్రామంలో మీరు చేస్తామంటే ఇది ఎంత చీటింగ్ ఎప్పుడు ఆలోచించండి. వాళ్ళ గింత దుర్మార్గ బుద్ధులు ఆమె గింత అన్యాయం చేస్తారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు?
వాళ్ళ మేము చిత్తశుద్ధి అరే గ్రామాల్లో రైతు వేదిక పైసలు మాయే, కేంద్ర ప్రభుత్వానియే. ప్రకృతి వనానికి పైసలు కేంద్ర ప్రభుత్వానియే, శ్మశాన వర్గ పైసలు కేంద్ర ప్రభుత్వానియే, కమ్యూనిటీ హాల్ కూడా కేంద్ర ప్రభుత్వానియే, ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా కేంద్ర ప్రభుత్వానియే, గ్రామీణ సడక్ యోజన పైసలు కేంద్ర ప్రభుత్వానియే, సిఆర్ఎఫ్ నిధులు కేంద్ర ప్రభుత్వానియే, నేషనల్ హైవేస్ కేంద్ర ప్రభుత్వానియే, రైల్వేస్ కేంద్ర ప్రభుత్వానియే, లైట్లు పోల్స్ కూడా కేంద్ర ప్రభుత్వానియే, సబ్ స్టేషన్ కోచ్ కేంద్ర ప్రభుత్వానియే. మీ చెప్పండి స్కీమ్స్ మీ ఇస్తాను ఆరు గంటలకి అతిగతలేదు మీకు. కాబట్టి మళ్ళీ చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు మేము మాకు భేషజాలు లేవు, మాకు వేరే కుటిల యత్నాలు మాకు లేవు. మీలక మీరు మేము కలిస్తేనే తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల పేరు పక్కా పెట్టాల్సిందే, పెట్టి తీరాల్సిందే, లేకుంటే నేరుగా లబ్ధిదారులకు ఇస్తాం. ఆలోచించాలని కోరుతాను నేను.
రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా సార్ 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 రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కట్టే ట్యాక్సుల నుంచే కేంద్రం ఇస్తుంది తప్ప కేంద్రం సొంతంగా నిధులు ఏమి ఇవ్వట్లేదు అని
అదే అవు రాష్ట్ర ప్రభుత్వం జేబులోకి ఇస్తుందా? ముఖ్యమంత్రి జేబులోకి ఇస్తుందా?
ప్రజల సొమ్మే ఇస్తుంది కదా.
అరే మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సొమ్ము కాకుండా ఇంకొన్ని సొమ్ము ఇస్తుందా? అరే పన్నులు ఇక్కడ కూడా కడుతున్నారు ప్రజలు, ఎక్కడైనా పన్నులే. కాబట్టి అంటే ముద్దించుకు ఇస్తారా పైసలు? ఎందుకు ఇస్తారు రాష్ట్ర? అంటే కేంద్రం ఇష్టమానికి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గ్యారంటీ అమలు చేస్తలేదు? ఇంత పన్నులు కడుతున్నాము, ఇస్తాను హామీలు ఎందుకు నెరవేర్చలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఆరు గ్యారంటీలు ఎవరి జాగ్రత్త గురించి ఎవరి జాగ్రత్త అని ఎందుకు ఇస్తలేదు? రాష్ట్ర ప్రభుత్వానికి వేరే దేశం పైసలు వస్తున్నాయి ఏమన్నా? పాకిస్తాన్ బంగ్లాదేశ్ పైసలు వస్తున్నాయా? వాళ్ళు ట్యాక్సీ కడుతురా?
సార్, యూజీసీ మీద రేవంత్ రెడ్డి సెంట్రల్ గవర్నమెంట్ దాడి చేస్తుంది, స్టేట్ స్టేట్ గవర్నమెంట్స్ మీద అపీల్ చేస్తున్నారు. ఈ చేంజెస్.
రాజ్యాంగ విరుద్ధం ఇది, యూజీసీ నిబంధనలు ఇక్కడ.
రాష్ట్ర ప్రభుత్వం ఏది పడితే మాట్లాడుతుంది, వాళ్ళు అనుకున్నదే న్యాయం అనుకుంటున్నారు. కాబట్టి ఈ మాట మేము పట్టించుకోము. ప్రజలకు ఏది న్యాయమో, దేశానికి ఏది అవసరమో దాని గురించి ఇంకోళ్ళు విమర్శిస్తే పట్టించుకునే స్థితి లేదు. న్యాయం చేస్తాం తప్పకుండా.
బీజేపీ పెద్దల పేరు పైన కూడా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, వాటిని కూడా తీస్తారని అడిగారు.
అరే ఉన్నాయి అమలు చేయమని చెప్పారు ఫస్ట్.
అటల్ పెన్షన్ లాంటి వాటిని కూడా పేర్లు
అటల్ పెన్షన్, ఆసరా పెన్షన్ ఇస్తాను ఎవరు? నాలుగు వేలు ఇస్తాను ఎవరు? నాలుగు వేల రూపాయలు ఇస్తాను ఎవరు? ఆసరా పెన్షన్ ఎంతమందికి ఇచ్చారు? ఎందుకు ఇస్తలేరు?
పేర్లు మారుస్తారని అడిగారు.
పేర్లు ఎందుకు అటల్ పెన్షన్ ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనతో క్యాబినెట్ నిర్ణయించుకుంటది.
అటల్ పెన్షన్.
దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వాలది. మీ పేరు పెట్టుకొని ఇబ్బంది లేదు చెప్తే కదా, ఇంకెవరిదైనా పేరు పెట్టుకొని ఇబ్బంది లేదు. కానీ దాని కింద కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకున్నప్పుడు కింద పెట్టుకోవడం లేదా? ఇప్పుడు పోయినసారి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షల నలభై వేలు ఇల్లు ఇచ్చినాం మేము. ఇదే కేసీఆర్ ఇదే పేరు కోసం తాగా పాగాడవాడి ఒక్క ఇల్లు ఇయ్యలే.
సో లబ్ధిదారుల list, beneficiaries beneficiary list show చేయమని చెప్పండి, రిలీజ్ చేయమని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కదా, కేసీఆర్ గారు ఎంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ పేరుతో మోసం చేసింది కదా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇవ్వమని మేమిస్తే ఒక్కరు కట్టిమంటే డబుల్ బెడ్రూమ్ పోటుగాడు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, ఒక్కరు సరిపోతుందా, అల్లుడు అంటే కాళ్ళు అల్లు అత్త కనబడతాయట అని శాస్త్ర పీఠకథలు చెప్పిండు. చెప్పేం చేసిండు, రెండు లక్షల నలభై వేలు ఇండ్లు ఇస్తే పట్టుమని పది పది శాతం కూడా ఇండ్లు ఇవ్వాలి ఎవరికి. ఇళ్ళని కూలిపోతున్నాయి అవన్నీ. ఆ ఇళ్ళలో ఉండే పరిస్థితి లేదు ఇవాళ. గిదా వీళ్ళు చేసేది రాష్ట్ర ప్రభుత్వం చేసేది గిదా. రాష్ట్ర ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండాలి, పేర్ల మీద కాదు. సంక్షేమ పథకాలు కేంద్రం ఇచ్చే నిధుల విషయంలో కానీ కేంద్రం అమలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల మీద అమలు చేయడంలో చిత్తశుద్ధి ఉండాలి, వీటి కోసం కాదు.
పద్మావతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనను ఒక్కడికి ఒక్క పేరును కూడా తీసుకోలేదు.
అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేర్లు పంపాలి, కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లు ఇస్తారా ఏంది? అన్ని ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్త పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు అనే భావాజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎంట్రిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు వంతం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన మా కార్య